మరి మా నాయకులందరికీ నా యొక్క నమస్కారములు. నిన్న జరిగిన మన నరసింహరావు కార్యక్రమంలో మా నల్ల రాజన్న గారు మాట్లాడినటువంటి మాటలు, ఆయనకు ఇంతకుముందు మన విద్యాసాగరరావుతో కలిసి ఉండి మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పోయి ఇప్పుడు ఆయన ఊసర వెళ్ళి మేరం ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వానికి సపోర్ట్గా ఉండి అందరినీ ఖరాబ్ చేయాలని ఆలోచనతోనే ఆయన పార్టీని కాదు మనుషులను ఖరాబ్ చేయాలనే ఆలోచనతోనే ఆయన పార్టీలు మారుతూ మొన్న జరిగిన ఎలక్షన్లో మన విద్యా విద్యాసాగరరావుతో నుండి ఊర్లో నరసింహారావు ఎప్పుడు జీవితంలో గెలడు, మన జలపరెడ్డి గారు అట్టి దరిద్రుడు, నన్ను ఎన్నో ఇబ్బందులు పెట్టాడని మొన్న ప్రగల్భాలు వాళ్ళకి ఇవాళ అలా దిక్కుపోయి ఇవాళ ఈ విద్యాసాగరరావు మీద అనడం సమావేశం కాదు. మా సా మా ఎమ్మెల్యే గారు కానీ మా మాజీ ఎమ్మెల్యే గారు కానీ మాకు మంచి నడవడిక నేర్పింటారు. కాబట్టి మేము మా కార్యకర్తలందరం కూడా మేము ఆయన స్థానంలో ఆయన స్థానంలో నడుస్తున్నాం మేము. కాబట్టి ఎప్పుడు కూడా ఈ నల్లరాజన్న గారు ఎప్పుడూ విమర్శించడం, ఇళ్ళకు వాళ్ళను విమర్శించడం, వాళ్ళ ఇళ్ళు విమర్శించడం అదే పని తప్ప ఆయనకు ఇంకోటి ఏం లేదు. ఆయన నిన్న మాట్లాడిన మాట ఒకటి, ఆయన ఐదు వందల ఎకరాలు, పదకొండు వందల ఎకరాలు, పద్దెనిమిది వందల ఎకరాలు మాట్లాడడం. ఆయనకు అసలు చదువు రాదు. చదువు రాక ఇవన్నీ ఎవరో చెప్పిన మాటలు పట్టుకొని చేయడం, ఏదో కాగితాలు పట్టుకొని వచ్చి ఆ కాగితాలు ఎవరి పేరు చూపెట్టలేడు, ఏదో పేపర్ చూపెట్టడం, పక్క పెట్టడం. ఇప్పుడు ఆయన ఐదు వందల ఎకరాలు డీలర్ లేకుండా అన్నాడు కదా, నాకు ఒక పదిహేను ఎకరాలు ఉంచుకొని నాలుగు వందల ఎనభై ఐదు ఎకరాలు అలా నరసింహారావుకా, జలపారెడ్డికా, మరి ఆయనకా, అలా పార్టీకా ఏం చేయమంటే సంతకాలు పెట్టిస్తాం, ఆయన చేసుకోమను, ఎప్పుడు వస్తాడో రమ్మను. బహిరంగంగా ఏ ఏ రోజు పిలిచినా నేను వచ్చి సంతకాలు పెడతా. పదిహేను ఎకరాలు తప్ప నాకు ఇంకా ఎక్కువ ఎంత ఉండని ఆయనకి ఇచ్చేస్తాం. మా ఎమ్మెల్యే గారు ఏం చెప్పిండు, ఎవరిది కూడా ఒక్క ఎకరం కూడా తీసుకోవద్దని చెప్పిండు. అదే అదే జాడలో మేము నడుస్తున్నాం. కాబట్టి వాళ్ళకు ఉన్నాయచ్చు ఇలాంటి తత్వాలు. ఇప్పుడు ఆయన ఏం చేస్తుండు, పైన వేస్తుండు, ఏది ఇరవై ఎకరాలు గుత్తపట్టుకున్నాడు, దానిలో రెండు వందల ఎకరాలు చేయాలని ఆఫీసర్లు చాలా ఇబ్బందులు పెడుతుండు. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాడు, అక్కడ ఉన్న దగ్గర డబ్బులు తీసుకొని డబ్బులు పట్టుకొని ఈ ఆఫీసర్లను రెండు వందల ఎకరాలు చేయమంటున్నాడు. కాబట్టి రెండు వందల ఎకరాలు ఎట్లా వేస్తారు? డిఎఫ్ఓ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ వాళ్ళు స్పందించడం లేరు. కాబట్టి ఈ నరసింహరావు పట్టుకుంటున్న పని అయితే అనే ఉద్దేశంతో జిల్పరెడ్డిని పట్టుకొని నరసింహరావు దగ్గర తిరుగుతూ ఉన్నాడు. కాబట్టి రెండు వందల ఇరవై ఎకరాలు చేయాలన్నట. ఎవరు చేస్తారు? గుబ్బలాపురం వల్ల భూములన్నీ గుంజుకోవాలనే ఆలోచన ఉంది ఆయన. కాబట్టి ఈ ఆయన చెప్పుకునేది లేక మంది మీద వేసి అంటుండు, నాకు డీలర్ మల్లయ్య భార్య అన్నాడు, నాలుగు ఎకరాల పది గుంటల కంటే ఎక్కువ ఉంటే ఎంత తీసుకుని ఆయన, నేను ఎవరికైనా ఒక గుంట కూడా అమ్మినట్టు నేను ప్రూవ్ చేస్తే నేను అవన్నీ వాళ్ళ పార్టీకి ఇస్తా చందా. మొదలు కూడా అమ్మినా చెప్పిన ఆయన, నేను అమ్మినట్టుంటే ఆ పా అలా కాంగ్రెస్ పార్టీకి చందా రాస్తా, ఎన్ని ఎన్ని రూపాయలు ఇస్తా అన్ని. కాబట్టి నేను ఒక గుంట కూడా అమ్మలేను. కాబట్టి ఆయన ఇలాంటి మాటలు మాట్లాడదని మీ ముందు చెప్తున్నాను. కాబట్టి ఆయన ఈ పార్టీకి ఆ పార్టీకి రెండు పార్టీలు తిరగడం, ఊసర వెళ్ళా తిరగడం, అలాంటి మాటలు బంద్ చేసుకోమను. ఆయన చదువు రాదు, చదువు రాక ఎవరినో పట్టుకొని ఏదో చెప్తే అది కరెక్ట్ కాదు. నాకు పదిహేను ఎకరాలు దాటిన తర్వాత ఆయనకే ఆయన భార్య చేసుకుంటాడా, ఆయన చేసుకుంటాడా, అలా పార్టీ చేసుకుంటాడా, నేను ఎప్పుడంటప్పుడు సంతకాలు పెట్టిస్తాను. కాబట్టి మా ఎమ్మెల్యే గారు మాకు చెప్పిండు మంచి, ఎక్కడ కూడా అన్యాయం చేస్తున్నాడు, మేము చెయ్యమట్లా.
ఆయనకేంటంటే ఇక్కడ ఉండి ఇప్పుడు సాగర్రావు నుండి అన్యాయం చేసిండు ఆయన, అందుకే ఎలా ఉంటాడు సాగర్రావు. కాబట్టి ఆయన సాగర్రావు దేవుడు అన్నాడు మొన్న. ఆయన పండుగ చేసుకుంటే ఎవరికి కూడా అన్నం పెట్టలేదు. సాగర్రావు వచ్చి మా అన్న వచ్చి అన్నం తిన్న తర్వాత మేము తింటామని అన్నాడు. నిన్ననేమో సాగర్రావుకు విసురుతున్నాడు. కాబట్టి ఆయన ఎక్కడ ఉంటే అక్కడ మాట మాడతాడు. కాబట్టి ఆయన ఆయనకు మధ్యస్థం తప్పుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా నా, నా గురించి ఆయన ఓడిపోయినాడు కాబట్టి ఆయన దేవుడు కూడా ఎక్కుతాడు. ఆయన మల్లన్న గుళ్ళు చేస్తే ఏడు లక్షలు నేను ఆయనకి ఇచ్చిన. కాబట్టి ఆయన గుళ్ళు కూడా చదువుకుంటాడు. కాబట్టి అటువంటి మాట ఎప్పుడు కూడా ఎవరు పట్టుకోవద్దని కోరుతున్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.